బాష్పాల ఆహ్వానించెను భూమాతకి సరికి శాపమే తీరెను. ఆనంద బాష్పాల ఆహ్వానించెను, ఎంత దివ్య సంగంగా మారుటే తథ్యము. ఎంత దివ్య సంకల్పమా స్వామి పూనెను, ఈ పృథ్వీ స్వర్గంగా మారుటే తథ్యము. ఎంత చక్కనిదోయి ఈ ధ్యాన జీవనం, ఎంత చల్లనిదోయి ఈ బుద్ధుని మానసం, ఎంత చక్కనిదోయి ఈ ధ్యాన జీవనం. ఎంతో చక్కని జీవనం మంది. పత్రిజీ కన్న కలలు నెరవేరేసంగా మార్చుకుంటున్నాం.
ఏదైతే నిజమైన సత్యము ధర్మం ఉందో అవన్నీ మనం జన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నవీన్ సార్ చేశారు. వారికి మరొకసారి నా యొక్క ప్రణామాలు. అలాగే నా పేరు ప్రభాకర్, మాది పిరమిడ్ జయలయ. మీకు అందరికీ తెలుసు, అక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతి ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అలాగే అక్కడ ఎనభై ఐదు పిరమిడ్లు ఉన్నాయి. చక్కగా అక్కడ ఉండడానికి పిరమిడ్, వసతి పిరమిడ్, ధ్యానానికి పిరమిడ్, సత్సంగం పిరమిడ్, ఏదైనా సరే మొత్తం అక్కడ పిరమిడ్స్ తోనే ఆ క్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. మా గురుదేవులు పత్రి సార్ యొక్క ఆశీస్సులు, మా బ్రదర్ యొక్క సంకల్ప శక్తి అలా ఉండడం వల్ల అంత పెద్ద క్షేత్రం అయింది. అక్కడ ప్రతి నెల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మహామౌన ధ్యానం ఉంటుంది. మనకి ఇక్కడే దగ్గరలో ఉన్న ఉనికి సుబ్బారావు సార్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో మరి ఆ ఈ రోజు మహామౌన ధ్యానం ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే మీరు ధ్యాన సాధన చేసుకోవడానికి నేను అక్కడికి వస్తానంటే చక్కగా వచ్చి కొద్ది రోజులు ధ్యాన సాధన చేసుకోవచ్చు. ఎలాంటి రుసుము లేదు. మీరు ఏదైనా డొనేషన్స్ ఇస్తే తప్ప అక్కడ ఫీజు అనేది లేదు. మా బ్రదర్ యొక్క శాసనం ఒకటే ఉందట, అక్కడ వచ్చిన వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టడం, మరి అలాగే వసతి ఫ్రీగా ఇవ్వడం ఆయన యొక్క ఆయన యొక్క శాసనం అన్నమాట, మా బ్రదర్ శాసనం. సో మా బ్రదర్ కూడా పత్రి సార్తో పాటు పది రోజుల ముందే సిద్ధి పొందాడు రెండు వేల ఇరవై రెండులో. ఆయనది కూడా అద్భుతమైన ధ్యాన మందిరం నిర్వహి అక్కడ నిర్వహించాం.
మిత్రులారా, అలాగే శాకాహారం తీసుకోండి. శాకాహారమే అమృతాహారం. మరి మానవులకి మాంసం ఆహారమే కాదు, మరి శాకాహారం మాత్రమే. మొక్కల ద్వారా వచ్చింది ఆహారమే మానవుల ఆహారం. ఈ అనారోగ్యం కారణమవుతున్నారు. దయచేసి మొక్కలను పెంచుతూ చక్కటి శాకాహారం తీసుకుందాం. జై శాకాహార జగత్ కి జై, వనర సంరక్షణ సమితికి, బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ కి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ఏలూరు పిరమిడ్ మాస్టర్స్ అందరికీ thank you.
వృక్ష నీటి మొక్కే, నీటి మొక్కే, ఇంటింటా మొక్కలు నాటుదాం, ఇంటింటా మొక్కలు నాటుదాం,
రేపటి మహావృక్షం. ఊరంతా పచ్చదనంతో నింపుదాం.
నింగికి చుక్కలు అందం, నింగికి చుక్కలు అందం, రక్షిద్దాం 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 రక్షిద్దాం.
నేలకు మొక్కలు అందం, నేలకు మొక్కలు అందం. చెట్లను రక్షిద్దాం, చెట్లను.
ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోండి. మనం చెట్ల మీదే ఆధారపడి బతుకుతున్నాం. మనం తినే ఆహారం కూడా చెట్ల ద్వారానే తీసుకోవాలి, కానీ రక్త మాంసాలు కాదు మన ఆహారం. ఈ విషయాన్ని తెలుసుకోండి, మేలుకోండి. జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రపంచవ్యాప్తంగా తిరిగి ఈ విషయాలన్నీ తెలియజేశారు. మరి అటువంటి మరి ఎంతో మంది ఆ అహింసా ధర్మంలో మనస వాచ కర్మన అహింసా ధర్మంలో జీవిస్తున్న అంతేగాని మన చేతిలో ఏ చెట్టు నరకబడకూడదు, ఏ జీవి చంపబడకూడదు. ఈ రోజు నుంచే ఆరాధించే దైవం సాక్షిగా నిర్ణయం తీసుకుందాం.
ఆహారాన్ని పండిస్తున్నారంటే ఆ చెట్ల నుంచే. ఈ రోజు చెట్ల నుంచే కూరగాయలు వస్తున్నాయి, ఆ చెట్ల నుంచే ఈ ఆహారం వస్తుంది. ఎన్నో జీవులకు కూడా ఎన్నో గింజలు వస్తున్నాయి. మరి అలాంటి చెట్లను నిష్కారణంగా మనము నరికివేసి ఆ అడవులనంతా హింసిస్తున్నాం. అందుకే హింసను వదిలేద్దాం, హంసను పట్టుకున్నాం. హంస అంటే ధ్యానము, ధ్యానం అంటేనే శ్వాస మీద ధ్యాస. చెయ్యాలి చేయాలి.
బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ को, పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్ को, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి.
వృక్షో రక్షతి, వృక్షో రక్షతి.
ఆదర్శ సూత్రాల్లోనే చెప్పడం జరిగింది. ప్రకృతి పైన ప్రకృతిలో ధ్యానం చేయడము, ప్రకృతిలో ట్రెక్కింగ్లు చేయడము అన్నది. అందుకు మనకు పత్రికలు ఒక పువ్వును కూడా కోయలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పువ్వులో కూడా ప్రాణం ఉంది. దానంతట అదే ఒక రోజు ఉంటుందా, రెండు రోజులు ఉంటుందా, ఉండేసి అదే ప్రాణం అంతా రాలిపోవాలి అని చెప్పడం జరుగుతుంది. మనకు ఈ పేరు చూస్తే దీంట్లో మనకు చాలా మందికి తెలియని ఈయన ఫోటో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆయన ఎవరు అంటే జగదీష్ చంద్రబోస్ గారు. జగదీష్ చంద్రబోస్ గారు మనకు ఒక యోగి ఆత్మకథ బుక్ చదివితే జగదీష్ చంద్రబోస్ గారి గురించి యోగానంద పరమహంస గారు వెళ్ళేసి జగదీష్ చంద్రబోస్ గారిని కలుస్తారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలోనే మొక్కలకు ప్రాణం ఉంది అని సైంటిఫిక్ గా రుజువు చేసిన సైంటిస్ట్ ఆయన. అందుకు ఆయన మర్చిపోకూడదు మనము మనం ఈ కార్యక్రమాల్లో అనేసి ఆయన ఫోటో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనము ఆయన మనకు అంటే యోగానంద పరమహంస గారిని సైంటిఫిక్ గా చూపించి ఆ ఒక పరిసరంలో చూపించి, అంటే ఒక మొక్క దగ్గరికి మనం కౌగిలించుకునేసి దాన్ని ప్రేమతత్వంతో ఉంటే అది ఎలా రియాక్ట్ అవుతుంది, దాన్ని కొట్టేయడానికి వెళ్తే అది ఎలా మనకు రియాక్ట్ అవుతుంది అనేసి మనకు సైంటిఫిక్ గా రుజువు చేసిన ఆయన మన జగదీష్ చంద్రబోస్ గారు ఫ్రెండ్స్. అలాగే మన పత్రిక ఎక్కడా కూడా ఏ మొక్కను ఏ పువ్వును కూడా ఆయన కోయనిచ్చేవారు కాదు. మనకు ఇప్పుడు సీతాయనం కానీ లేకపోతే అనస్థీషియా కానీ బుక్కులు చదివితే తెలుస్తుంది ఫ్రెండ్స్. సారు ఎంతో అద్భుతంగా గైడ్ చేసిన పుస్తకాలు అవి. అనస్థీషియా బుక్ చదివితే అనస్థీషియాలో రెండు వందల మూడు వందల సంవత్సరాల వాళ్ళు కూడా ఎంతో ఎక్కువగా పదహైదు పదహారు సంవత్సరాల వాళ్ళుగా ఉండగలుగుతున్నారు.